ఆ, ఒకటమ్మా, ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఒకటి, మే రెండు ఒకటి, మే తొమ్మిది ఒకటి, ఈ మూడు సెన్సేషన్. బాబు కూడా ఇరవై ఎనిమిది రిలీజ్ అవ్వాల్సిందే, మే సెకండ్కి వచ్చింది.
ఓకే.
అడవి రాముడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదమ్మా, super duper hit. Baahubali April ఇరవై ఎనిమిది రెండు నా ఫస్ట్ పిక్చరు.
హ్మ్.
మే రెండు అమరావతికి మళ్ళీ పుట్టినరోజు.
<laughs> ఖచ్చితంగా అమరావతితో కనెక్ట్ అవుతాం.
అంటే మనం బెజవాడ వాళ్ళం కనుక నుంచో నాకు ఈటీ చూసినప్పటి నుంచి ఫ్యాంటసీ సినిమా తీయాలని, ఫస్ట్ ఫ్యాంటసీ సినిమా ఇది డైరెక్ట్గా కొన్ని కేవిరెడ్డి గారు ఒకటి రెండు తీశారు, కానీ యాక్చువల్ ఫ్యాంటసీగా అక్కడి నుంచి రావటం అది అంటే అది క్రెడిట్ అనుకోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
రైటరు చక్రవర్తి ఐడియా చెప్పాడు, తర్వాత జంధ్యాల గారు, యండమూరి వీరేంద్రనాథ్, విజయేంద్ర ప్రసాద్, మేమందరం కలిసి అది తీసాం. రేపు తొమ్మిదో తారీఖు నాకన్నా మా టీం అందరూ ఉత్సాహంగా ఉన్నారన్నమాట.